నమస్కారం అండి. Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వసంత పంచమి. వసంత పంచమి మన మాఘమాసంలో వచ్చే పంచమిని వసంత పంచమిగా జరుపుకుంటాం. ఈరోజు సరస్వతీదేవి ఆవిర్భవించినట్టు మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. సో మనం అమ్మవారిని ఎంతో జ్ఞా భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారి కటాక్షం మనకి ఎప్పటికీ లభిస్తుంది. ఈరోజు అలాగే శుక్రవారం కూడా వచ్చింది కాబట్టి ఇది చాలా అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు మనం తప్పకుండా వినియోగించుకోవాలి, వినియోగించుకుందాం. ఇప్పుడు మనం అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం చదువు. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తే మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మి అష్టక స్తోత్రం. యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈరోజు వసంత పంచమి, సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈరోజు శుక్రవారం వచ్చింది, లక్ష్మీదేవిని కూడా పూజిస్తాం. ఈ రెండు రావడం చాలా అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు మనం విచిత్రమైన పూజలు చేస్తూ, విశేషమైన పూజలు చేస్తూ ఉంటాం విచిత్రంగా. సరస్వతీదేవికి లక్ష్మీదేవికి ఇద్దరికి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు అక్షరాభ్యాసాలు చేస్తూ ఉంటారు. పిల్లలకి ఈరోజు ఏదైనా స్వీటు లేక పాలకోవా ఇంకేదైనా స్వీట్ పెట్టి వాళ్ళని సంతృప్తి పరుస్తాం. ఈరోజు పిల్లలకి కొద్దిగా ఏదైనా స్తోత్రాలు పఠించడం నేర్పిస్తే, ఏదైనా పని కొత్త పని స్టార్ట్ చేయాలన్నా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే చాలా మంచిదని అందరు చెప్తుంటారు. అలాగే ఈరోజు మనం సరస్వతి యొక్క ద్వాదశ నామ స్తోత్రం పారాయణం చేద్దాం రండి. ఓం శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. సరస్వతీ త్వియం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహనమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహన పంచమం జగతి ఖ్యాతం షష్టం వాగీశ్వర తదా కౌమారీ సప్తమం ప్రోక్త మష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రి చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంట ద్వాదశం భువనేశ్వరి. బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరి తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వ జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఈ స్తోత్రంలో మనం మనకి సరస్వతి అమ్మవారి ద్వాదశం అంటే పన్నెండు పన్నెండు విశేషమైనవి చూసి మళ్ళీ ఒకసారి చూద్దాం చూడండి. మొదటిగా భారతీ నామం, రెండో ద్వితీయం సరస్వతి, తృతీయం మూడోది శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం వచ్చేసి జగతి, షష్టం వచ్చేసి వాగీశ్వరి, సప్తమం వచ్చేసి కౌమారి, అష్టమం వచ్చి బ్రహ్మచారిణి, నవమం వచ్చి బుద్ధిదాత్రి, దశమం వరదాయిని, ఏకాదశం వచ్చేసి క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి, ద్వాదశం వచ్చేసి భువనేశ్వరి. బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరి తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఓం సరస్వతి స్తోత్రం సంపూర్ణ. Thank you అండి.